మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మేదరిపేట ప్రభుత్వ పాఠశాలలో ఘనంగా గణతంత్ర దినోత్సవం వేడుకలు నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం విద్యార్థులు ఆటపాటలతో పలువురిని ఆకట్టుకున్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా విద్యార్థులు ఆటల పోటీల్లో గెలుపొందిన వారికి మేదరిపేట అంబేద్కర్ సంఘం, ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో బహుమతులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుల సిబ్బంది, ఆర్యవైశ్య సంఘం నాయకులు, అంబేద్కర్ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చేయాలి కూడా తొందరగా ఇచ్చే. ఎల్లగొట్టు తొందరగా, ఎల్లగొట్టు.
తీసుకుంటా రండి. విడు తీసుకుంటూనే ఉంటారు మీరు రండి. రైట్.
ఎల్లగొట్టు తొందరగా ఎల్ల.
ఒక్క నిమిషమే, బాగా గంటలు గంటలు లేదు. సార్ మీరు కూడా, సార్ మీరు కూడా చేతేయండి.
నదులన్నీ గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. ఎందరో వీరుల త్యాగ బలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. ఎందరో వీరుల త్యాగ బలం మన
हूँ। आज 26 जनवरी, इस अवसर पर आप सभी को इस अवसर की ढेर सारी शुभकामनाएं। इस 76वां गणतंत्र दिवस मना रहे हैं और ये गणतंत्र दिवस हमारे भारत के संविधान लागू हुआ था। आज के दिन संविधान लागू हुआ था और हम अपने संविधान का स्वच्छ सम्मान करना चाहिए और मैं भारतीय होने पर मुझको गर्व है। धन्यवाद। जय हिंद, जय भारत।
And my dear friends, my name is Keerthana. I am studying in 7th class. First of all, I wish you all a happy Republic Day. We are celebrating 76th Republic Day. Our Constitution was implemented on January 26, 1950. Then India became a secular democratic and republic country on this day. Our Constitution was written by Dr. B.R. Ambedkar. Thanks to everyone giving this opportunity to me.
తల్లిదండ్రుల సంరక్షణ చూడాలన్నా ఒక మనిషి మానవునికి ఈ జీవన లైఫ్ స్టైల్లో ఒక మనిషి 40% ఓపిక ఉండాలి, ఒక 10% మంచి పరిజ్ఞానం ఉండాలి, ఒక 10% సొసైటీగా డెవలప్ చేయాలి, ఒక 10% ఒక.
ఈరోజు గణతంత్ర దినోత్సవం, 76 గణతంత్ర దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ యువజన సంఘం తరఫున మన గ్రామ అధ్యక్షుడు కొంగ సత్య నేను చిన్న పిల్లలకు స్కూల్ పిల్లలకు ప్లేట్లు పంపిణీ జరగడం జరిగింది. అలాగే చిన్న పిల్లల స్కూల్ కాకుండా చదువులో ఏమైనా లోటుపాట్లు ఉన్నా ముందటుండి నేను వెనుచూపి ముందటుండి వాళ్ళకి నేను అండగా ఉంటానని నా హామీ ఇస్తున్నా. ఏ లోటు ఉన్నా, ఏ పోటీ పరీక్షలకైనా కానీ, ట్యూషన్ చెప్పించట్లో కానీ, బీబీసీ కానీ, వెనుకబడ్డ పిల్లలకు ట్యూషన్ చెప్పిమనడానికి కూడా నేను అన్నిటికీ సిద్ధంగా ఉన్నా. నాది నా ఆజ్ఞ. నేను ఖచ్చితంగా నా ఇలా స్కూల్లో చదువుకున్నందుకు నా రుణం నేను తీర్చుకుంటానని చేతులు చేస్తున్నాను.
ఈరోజు ముఖ్యంగా గణతంత్ర దినోత్సవం. గణతంత్ర దినోత్సవం అంటే పిల్లలు మీకు తెలుసా గణతంత్ర దినోత్సవం అంటే ఏంటో? ఏంటండి చెప్పండి, గట్టిగా చెప్పండి, ఏం కాదు. రిపబ్లిక్ డే ఇంగ్లీష్లో చెప్పారు, నేను తెలుగులో అడిగితే మీరు ఇంగ్లీష్లో చెప్పారు. ఆ?